విపరీతమైన ఆలోచనలు వచ్చినప్పుడు మైండ్ఫుల్నెస్లో ఒక టెక్నిక్ ఉందండి, స్టాప్ మెథడ్. బిహేవియర్ థెరపీలో వాడేటప్పుడు ఓసిడీలో వాడే స్టాప్ టెక్నిక్ వేరు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో వాడే స్టాప్ టెక్నిక్ వేరు, మైండ్ఫుల్నెస్ వాడే స్టాప్ టెక్నిక్ వేరు. ఈ స్టాప్ టెక్నిక్లో ప్రధానమైనది ఏంటంటే, నీకు విపరీతమైన ఆలోచనలు, బాధలు, అనవసరమైన ఏవో వచ్చేసి ఇబ్బంది పెట్టి చికాకుగా ఉన్నప్పుడు ఏంటంటే స్టాప్ టెక్నిక్ వాడాలి. స్టాప్ అంటే నువ్వు ఏ పని చేస్తున్నావో అక్కడ ఆగిపో, పాజ్, స్టాప్ it. ఆగిపోయి ఎస్ అంటే స్టాప్, టీ అంటే take deep breath, hold it, slowly release your breath. Few breaths తీసుకుని డీప్గా బ్రీత్ తీసుకుని వదలచ్చు. కావాల్సింటే కౌంట్ తీసుకోవచ్చండి. నెమ్మదిగా లోపలికి వెళ్ళి బయటకు వచ్చాక 1, అలాగా ఫ్యూ ఫ్యూ కౌంట్స్ మీరు తీసుకోవచ్చు. లేదనుకుంటే గాలి పీల్చుకుతున్నప్పుడు 5 కౌంట్లు, 5 కౌంట్లు బిగించడం, 5 కౌంట్లు మెల్లగా వదలడం, అలాగ కూడా చేయొచ్చు. స్టాప్ అంటే స్టాప్ the activity, నువ్వేం చేస్తున్నావు. టీ అంటే టేక్ డీప్ బ్రెత్స్, ఓ అంటే అబ్జర్వ్. ఇప్పుడు నీ బాడీలో కానీ మనసులో కానీ ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేయి. అంతకుముందు నువ్వు టెన్షన్స్, anxiety, భయాలు వచ్చి విపరీతం వచ్చింది కదా, ఇప్పుడు నీకు లోపల ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేయి. అబ్జర్వ్ చేయక దాన్ని యాక్సెప్ట్ చేయి. దాని పి అంటే ప్రొసీడ్. ప్రొసీడ్. ఇప్పుడు ప్రొసీడ్ అయిపోవు. నువ్వు చెప్పా పెట్టకుండా విపరీతమైన ఆలోచనలు ఉన్నప్పుడు ఏ పని చేసినా సరే నీకు నెగిటివ్ రిజల్టే వస్తుంది. ఊరికనే వచ్చేస్తాయి ఆలోచనలు. కొంతమందికి టెన్షన్స్, కొంతమందికి భయాలు, కొంతమందికి కోపాలు, కొంతమందికి ఇరిటేషన్స్, ఏవేవేవో వరీస్ వచ్చేస్తుంటాయి, తట్టుకోలేనంత బాధలు. అటువంటప్పుడు ఆ ప్రవాహంలో కొట్టుపోతే, ఆ వరదలో కొట్టుపోతే, వరదలో వచ్చే ఆలోచనలో మీరు కొట్టుపోతే ఏమవుతుందంటే బాడీలో టాక్సిన్స్ ఫామ్ అవుతాయి, అనారోగ్యం అచ్చుకుక్కలకు వస్తుంది. సో స్టాప్ అంటే ఎస్ అంటే స్టాప్, టీ అంటే టేక్ ఫ్యూ బ్రీత్స్, ఓ అంటే అబ్జర్వ్, పి అంటే ప్రొసీడ్ అని ఇప్పుడు నువ్వు చేసుకోవచ్చు. అంటే అప్పుడున్న ఇంటెన్సిటీ మీకు ఉండదండి. ఇది మైండ్ఫుల్నెస్లో వాడే టెక్నిక్ అండి. ఇంకొక 2 రకాల స్టాప్ మెథడ్స్ ఉన్నాయి. ఆ మెథడ్స్ నేను మరొకసారి మీకు చెప్తాను. ఏమైనా సరే మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంతో కంటిన్యూ అవ్వకుండా సరైన సైకలాజికల్, మెంటల్ హెల్త్ ఇష్యూస్ కనుక తెలుసుకుంటే ప్రాబ్లం ఇంటెన్సిటీ తగ్గుతుంది. రెండోది అంటే మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఇటువంటి టెక్నిక్స్ కావాలనుకున్నాడు GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారి అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye all the.